పద్మభూషణ గుర్రం జాషువా నూట ఇరవై తొమ్మిదవ జయంతి సందర్భంగా కస్తూరి దేవి కళాక్షేత్రం నందు పద్మభూషణ గుర్రం జాషువా విగ్రహం వద్ద ఘనంగా పూలమాల వేసి నివాళులర్పించిన రిటైర్ ఎస్పీ రాజా సఖీమణి, కుడుముల సుబ్బారావు, నందిపోగు సురేంద్రనాథ్, రత్తయ్య తదితరులు పాల్గొని ఘనంగా గుర్రం జాషువా విగ్రహంకి పూలమాలలు వేసి నివాళులర్పించి అనంతరం కుడుముల సుబ్బారావు మీడియాతో మాట్లాడారు.
కిలా గుర్రం జాషువా గారి నూట ఇరవై తొమ్మిదవ జన్మ జన్మదిన సందర్భంగా ఈరోజు కస్తూర్బా కళాక్షేత్రం నందు జాషువా గారి యొక్క విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించడం జరిగింది. జాషువా గారు పద్దెనిమిది వందల తొంభై ఐదులో గుంటూరు జిల్లాలోని వినుకొండ మండలంలో కాట్రగడ్డ గ్రామంలో జన్మించాడు. తండ్రి లింగ తల్లి లింగ లింగమ్మ వీరయ్య దంపతులకు జన్మించేటటువంటి వాడు గుర్రం జాషువా గారు. గుర్రం జాషువా గారు సమాజంలోని కుళ్ళుని కడిగినట్టుగా కవితలు రాయనటువంటి గొప్ప మహా మేధావి. జాషువా గారు ఒక వ్యక్తిగా కాకుండా సమాజంలో ఉన్నటువంటి కుళ్ళుని కడగాలని ఉద్దేశంతో కవితా రూపంలో తన యొక్క గళాన్ని విప్పినటువంటి మహానుభావుడు గుర్రం జాషువా గారు. జాషువా గారు చిన్నప్పటి నుంచి కూడా ఎన్నో కష్టాలు, చిన్న చదువుకునేటప్పటి నుంచి కూడా అవమానాలు భరించాడు. అంటరాని తనము, పాఠశాలలో బయట ఉపాధ్యాయులు, పిల్లలు ఎందరో అవమానించినా కూడా అవమానాలను ఢీకొట్టినటువంటి గొప్ప మేధావి గుర్రం జాషువా గారు. తండ్రి తల్లిదండ్రుల నుంచి ఆయన ఎన్నో ఇబ్బందులు పడ్డాడు. అతను చదువుకొని కష్టపడి ఉపాధ్యాయుడిగా వృత్తిరీత్యా ఎన్నో గొప్ప ఆయన గండపెండేరంటే వెంకటేశ్వర తిరుమల తిరుపతి వెంకటేశ్వర పండితుల్లో ఆరాధ్యుడైనటువంటి ఆయన చేత ఒక గండపెండేరని తొలగించినటువంటి గొప్ప మహానుభావుడు గుర్రం జాషువా. ఆ మహానుభావుడు ఆ యొక్క పండితులు అంటారు, నీ ఆయన పాదాలు తాకి నా జన్మ చరితార్థమైందని చెప్పేసి వెంకట కవులు తెలియజేస్తుంటారు అన్నమాట. కాబట్టి ఈరోజు పిరదౌసి ఎన్నో కావ్యాలు రాశాడు, ఎన్నో పద్యాలు రాశాడు. తర్వాత హరిశ్చంద్ర కార్సి కార్సి నాటకాన్ని రాశాడు. ప్రజల్లో మేల్కొలిపే దానికోసం అతను ఎన్నో కవితా రూపంలో, పద్య రూపంలో ఎన్నో నాటక ఎన్నో తయారు చేసినటువంటి, సమాజంలో మార్పు కోసం తప్పించినటువంటి వ్యక్తి గుర్రం జాషువా గారు. ఆయన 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 భార్య యాదవ్, ఇతను మాదిగ.
అయినా కూడా ఆయన్ని ఎన్నో అవమానాలు భరించాడు. సమాజంలో మార్పు తీసుకురావాలని చెప్పేసి తన కవితా ధోరణితో తీసుకొచ్చినటువంటి గొప్ప మేధావి గుర్రం జాషువా గారు. ఈరోజు మేమంతా కూడా ఇక్కడ చేరి ఈ ఆ యొక్క గుర్రం జాషువా భవన్లో ఈరోజు సాయంకాలం కూడా ప్రోగ్రాం ఉంది. అయితే ఈరోజు ఇక్కడ మన యొక్క కీర్తిశేషులు భూదాటి ఆయన కిరణశ్రీ గారి పుణ్యం అని చెప్పేసి ఇక్కడ ఆయన విగ్రహాన్ని ఏర్పాటు చేసినందుకు కిరణశ్రీ కుటుంబ సభ్యులకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.